మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మస్తు సఫర్ అయిన పేద కుటుంబం అది. నాకు ఎవ్వరు ఆధారం లేదు. లేక ఇల్లు జాగా అమ్ముకున్నా, అమ్ముకొని మా బాబుకు చేసినంత చేసుకున్నా నేను నా చేతుల మీద.
ఏం కాలే, ఉన్న డబ్బులు పోయినాయి. కొడుకు చచ్చిపోయిండు. మళ్ళీ వార్త కడితే ఇక్కడ ఇల్లు లేకపోతే జాగ లేకపోతే ఎవరింటికి పోతే ఎవరు ఏ ఏయనియారని చెట్ల కింద చెట్ల కింద వేసుకొని టెంట్ వేసి చేసినాం.
ఇక్కడ మనకు సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రానికి చెందిన బండి నర్సయ్య సారవ దంపతులకు కూడా వారికి ఉన్న ఊర్లో ఉపాధి లేక ఇరవై సంవత్సరాల క్రితం హైదరాబాద్కు వలస వెళ్ళారు. కానీ వారి యొక్క కుటుంబంలో విధి వక్రించిన కారణంగా బాబుకు గుండెలో రంధ్రం పడిందని డాక్టర్లు చెప్పగా వారి యొక్క దీన స్థితిలో వారు వారి యొక్క కొడుకు చికిత్స చేయించుకోలేక మందులతో కాలం వెల్లదీశారు. కానీ అనుకోకుండా ఈ శనివారం నాడు ఆ అబ్బాయి అతని యొక్క వ్యాధి తీవ్రత వల్ల మరణించడం జరిగింది. అక్కడ హైదరాబాద్లో ఉపాధి నిమిత్తం పోయిన హైదరాబాద్లో అంత్యక్రియలు చేయకుండా బెజ్జంకికి తీసుకువచ్చి వారి యొక్క బాబును అంత్యక్రియలు చేద్దామనుకున్న క్రమంలో వారికి ఉన్న ఊరిలో వారి యొక్క ఇల్లు లేక ఒక చెట్టు కిందనే ఇక్కడ మనం ఉన్నాము. ఇక్కడ ఒక వ్యవసాయ క్షేత్రంలో వారి యొక్క బంధువులకు సంబంధించిన వ్యవసాయ క్షేత్రంలో ఇక్కడ ఓన్లీ ఆరు బయట టెంట్ వేశారు. ఆ అబ్బాయిని కూడా ఇక్కడే దహన సంస్కారాల నిమిత్తం ఇక్కడ ఉంచి వారి చుట్టాలు వారు కూడా ఇక్కడికే వచ్చారు. ఇది వారి యొక్క కుటుంబ దీనస్థితిని మనకు చూపిస్తుంది. గ్రామస్తులు కూడా వారి కుటుంబ దీనస్థితి అందరికీ తెలుసు కాబట్టి తలో ఇంత సహాయం చేసి ఆ అబ్బాయి అంత్యక్రియలు జరిపించారని చెప్తున్నారు. అసలు వీరి యొక్క కుటుంబ పరిస్థితి గురించి, వీరి అబ్బాయికి వచ్చిన ఆ జబ్బు గురించి ఆ వివరాలు ఆ నర్సయ్య ఉన్నాడు మనతో, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పు నర్సయ్య, నీకు ఎంతమంది పిల్లలు, అసలు నీ కొడుకు ఏం జరిగింది?
ముగ్గురు పిల్లలు మాకు, ఒక బిడ్డ, ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకులు. ఈ అబ్బాయి రాము చిన్నోడా?
రాము చిన్నోడు,
ఈ అబ్బాయికి ఏంటి అసలు వ్యాధి ఏంటి?
గుండె జబ్బు, మన గుండెకు హోలు పడ్డది, ఊపిరితిత్తులు ఖరాబ్ అయినాయి, మన నంజు వచ్చేసింది. దానివల్ల పదిహేను సంవత్సరాలు తిరిగినాం కానీ కాలేదు.
వైద్యం చేయించినావా?
చేయించినాం.
ఎన్ని ఎంతవరకు నీకు డబ్బులు ఖర్చు అయినాయి, ఏం జరిగింది?
నాకు పది లక్షల దాకా ఖర్చు అయింది.
పది లక్షల దాకా ఖర్చు అయినాయి. అంటే నీకు ఏమైనా ఆపరేషన్ చేయాలి అని చెప్పి డాక్టర్లు ఏమైనా చెప్పారా?
చేయాలని డబ్బులు లేక ఆపేసిన.
కానీ నీ దగ్గర డబ్బులు లేక నువ్వు యొక్క ఇప్పుడు నీకు కూడా ఏమో గాయాలైనాయి కదా, ఏమైంది?
యాక్సిడెంట్ అయిందండి, యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంట్ అయింది. అక్కడ నేను హైదరాబాద్లో ఏం పని చేసుకుంటావు?
స్క్రాప్ బంద్ చేస్తాను ఇనుప సామాన్.
ఆ రాము తల్లి సారావ మనతో ఉన్నారు, ఆమెను అడిగి తెలుసుకుందాం. ఏమైందమ్మా, మీకు ఎంతమంది పిల్లలు, ఏ విధంగా ఉండే ఈ అబ్బాయికి ఏమైంది అసలు?
మా మా బిడ్డ పెద్ద, ఇద్దరు బాబులు. ఈ బాబు చనిపోయిన ఆయన చిన్న ఆయన. అయితే డబ్బుల కొరకు మస్తు సఫర్ అయిన పేద కుటుంబం అది. నాకు ఎవ్వరు ఆధారం లేదు.
లేక ఇల్లు జాగా అమ్ముకున్నా. అమ్ముకొని మా బాబుకు చేసినంత చేసుకున్నా నేను నా చేతుల మీద. బతకలే. ఏ హాస్పిటల్ అంటే ఎవరు చెప్తే అక్కడికి పోయినా సారు. మస్తు అది చేసిన, మస్తు తిప్పలు పడ్డా, మస్తు బాధపడ్డా. డబ్బుల కొరకే సఫర్ అయిన కొడుకును అది చేసుకున్నా.
ఇప్పుడు మీకు ఇక్కడ ఉండటానికి కూడా ఇల్లు లేదు కదమ్మా.
మాకే ఇల్లు లేదు, చెట్టు కింద వేసుకున్నాం. అది కూడా మా వాళ్ళు నమ్మకం చూసి ఏదో సాయం చేసిరు మా వాళ్ళు, మా మేనమామ. మాకేం లేదు సారు. నా కొడుకు ఒక కొడుకున్నాడు, ఒక బిడ్డ ఉన్నది. మాకేమైనా సాయం చేయండి రేవంత్ రెడ్డి.
ఆ కుటుంబ సభ్యుల వాళ్ళ బంధువు బాలా ఉన్నారు, ఆమెను అడిగి తెలుసుకుందాం. ఏముందమ్మా వీళ్ళ కుటుంబ పరిస్థితి ఎట్లుండే, ఏమైంది?
ఏం లేదు సారు, వాళ్ళకు ముగ్గురు పిల్లలు సారు. పదిహేను సంవత్సరాల పిల్లగాడు గుండెకు అది అయిపోయింది సారు. ఎవరు పట్టించుకోలేదు. అక్కడ దాకంలో కూడా ఉన్న భూమి గుంట భూమి ఉంటే అమ్ముకొని పోయిండ్రు సారు. మొత్తం పిల్లగానికి పెట్టిర్రు. ఇప్పుడు ఉందామంటే ఇండ్లు లేదు సార్ వాళ్ళకు, తిందామంటే తిండి లేదు సారు. మనిషి ఇంత జమ చేసి ఆ పిల్లగాన్ని దానం చేసినాం సారు. ఏం లేదు, గొడగొడ ఏడుతురు సార్. వాళ్ళని చూస్తే పరిస్థితి చూస్తేనే మాకు దుఃఖం వస్తుంది సారు. మేము కూడా ఏడుతున్నాం సారు.
ఈ కుటుంబం దీన పరిస్థితి గురించి వారి బంధువు కనకయ్య ఉన్నారు, ఆయనను అడిగి తెలుసుకుందాం.
ఆ సారు మా అన్నకు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కొడుకులు అంటే మా అన్న సుతా పరిస్థితి చిన్న అన్నం భిన్నంగా ఉన్నది, ఏం గరీబ్ పరిస్థితి అన్నది. ఇద్దరు కొడుకులు వాళ్ళు ముగ్గురు బతక ముగ్గురు లగ్గాలు చేసిండు. ముగ్గురు లగ్గాలు చేసి ఈ నడిపి కొడుకు హైదరాబాదు, ఏం ఇక్కడ ఏం లేకపోతే హైదరాబాద్ వెళ్ళిపోయిండు. వరుస వరుస వెళ్ళిపోతే అక్కడ ఏం జాగా లేదు. అక్కడ కైకిలు చేసుకొని కూలో నాలా చేసుకుని ఇనుప సామాను ముక్కలు అది చేసుకొని బతుకుండు సార్. అక్కడ సుత ఏం లేదు. ఇక్కడ భూమి అమ్ముకుని కొడుకు ఇబ్బంది వచ్చింది. ఆ కొడుకు బీమార్ వస్తే ఉన్న జాగా రెండు లక్షలకు అమ్ముకొని మూడు లక్షలకు అమ్ముకొని ఇక్కడికి వెళ్ళి ఏం స్థలం లేకుంటే వెళ్ళిపోయాడు హైదరాబాద్. వరుస వెళ్ళిపోయాడు. అక్కడ చంపుకో చచ్చిపోయి ఏ దవాఖాన తెంపినా కానీ ఏం కాలే, ఉన్న డబ్బులు పోయినాయి. కొడుకు చచ్చిపోయిండు. మళ్ళీ వరుస కడితే ఇక్కడ ఇల్లు లేకపోతే జాగ లేకపోతే మా నడిప నా సర్పంచ్ మాజీ సర్పంచ్ ఇంటికాడ చెట్ల కింద వేసుకొని అది చేసారు. ఎవరి ఇంటికి పోతే ఎవరు ఏ ఏయనియ్యారని అన్నింటికాడ వేసినాం. చెట్ల కింద చెట్ల కింద వేసుకొని టెంట్ వేసి చేసినాం. వాళ్ళకి గవర్నమెంట్ తరపు నుంచి ఏదన్నా అధిక సాయం చేయాలని కోరుతున్నాం సార్.
ఈ బెజ్జంకి మండల కేంద్రానికి చెందిన నర్సయ్య ఎస్టీ సామాజిక వర్గం ఎరకల కులానికి చెందిన వారు అని వీరు చెప్తున్నారు. ఇక్కడ సామాజిక కోణంలో మానవతా దృక్పథంతో వీరు ఇప్పటి వరకు వారి ఉన్న ఇల్లును కూడా అమ్మి, అలాగే వారు చేసిన కష్టం కూడా వారి పిల్లల అబ్బాయి యొక్క అనారోగ్యం కారణంగా అతనికి ఖర్చు పెట్టారని లక్షల రూపాయలు వారు ఇప్పటి వరకు ఖర్చు పెట్టారు. అయినా కూడా వాళ్ళ కొడుకు దక్కలేదు. ఇప్పుడు వారికి ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నారు. కాబట్టి వీరికి మానవతా దృక్పథంతో అధికారులు ప్రజాప్రతినిధులు స్పందించి వీరికి వెంటనే ఒక ఇల్లు మంజూరు చేసి, అలాగే ఏదైనా ఒక రకంగా ఆర్థిక సహాయం కూడా అందించి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటూ కెమెరామెన్ శేఖర్తో శ్రీధర్ యాదవ్, సుమన్ టీవీ, సిద్దిపేట.